ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, జీవం కలిగినటువంటి మా ప్రభా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మా ఆయుష్ కాలంలో నా తండ్రి నిన్ను ఆరాధించేటువంటి ఒక పునరుద్ధాన దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అమూల్యమైనటువంటి సంగతులు నా తండ్రి మేము వినబోతూ ఉన్నాం. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. కృప కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, సర్వశక్తిమంతుడా నా తండ్రి, ఎందరికో ఇవ్వనటువంటి భాగ్యాన్ని మాకిచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా తండ్రి, నీ బిడ్డలుగా ఆశ కలిగి ఆసక్తి కలిగి ప్రభా నీ సన్నిధానానికి వచ్చి కూర్చొని నీ మాటలు వినుచుండగా నా తండ్రి, అయా వినటానికి వినగలిగే చెవిని గ్రహించండి, చెప్పటానికి నాయన నిలబడ్డ మనుషునికి నీ జ్ఞానమును, వివేకమును, ఆత్మశక్తిని అనుగ్రహించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు వారి పేరట ఈ మనవులను అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. చేరుకుడి వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. మంచిది ప్రియమైన వాళ్ళారా, మనము గడిచినటువంటి వారంలో ఒక ఉన్నతమైనటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేశాం. ఏంటంటే జీవగ్రంథములో నీ పేరు ఉందా? అయితే ఈ వారం మనము అమూల్యమైనది, భూమి మీద అమూల్యమైనది ఏంటి అన్న సంగతిని మనము ఆలోచిద్దాం. అమూల్యమైనది కదా, అంటే విలువ కలిగినది, వెల చెల్లించలేనిది, ఉన్నతమైనది ఏంటో మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ వారం మనము ఉన్నతమైనటువంటి సంగతులను మనము ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళ. చూద్దాం ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథం చూడండి ఒకసారి. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము
బండలలో వారు
కొండలలో వారు, ఆ బండలలో వారు, క్షమించండి, బండలలో వారు బాటలు కొట్టుదురు, వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును.
బం- బండలలో వారు బాటలు బాటలు కొట్టుదురు. వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును చూచును.
బండలలో బాటలు కొడతారట, అమూల్యమైనటువంటి ప్రతి వస్తువును వారి కన్ను చూస్తుందట.
వారి కన్ను చూచును.
ఆలోచించండి కదా, అమూల్యమైనటువంటి విలువ కలిగినటువంటి ప్రతి వస్తువును భూమిలో నుంచి వెలికి తీస్తూ ఉన్నారు ఈనాడు. ఏంటి అదేనా అమూల్యమైనది? అదేనా అంటే ఏమేమి తీస్తున్నారు ఏంటి అంటే, సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తున్నట. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక మాటను చెబుతున్నాడు చూడండి ఒకసారి.
బంగారును
బంగారమును విస్తారమైన ముత్యములు కలవట,
విస్తారమైన ముత్యములను కలవు తెలివి ఉచ్చరించు పెదవులు
తెలివి ఆ ఉచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు.
అమూల్యమైన సొత్తు.
ఏమండి, ఇక్కడ బంగారము ముత్యములు చాలా ఉన్నవట. అవన్నీ కూడా ఆ ముత్యాలు సముద్రపు ముత్యపు చిప్పల్లో నుంచి తీస్తారు, బంగారము కొండలలో నుంచి కదా తీయబడుతుంది. కానీ అది విలువ కలిగినది, అమూల్యమైనది అని అంటున్నాడు. అయితే తెలివిని ఉచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తట. ఏమండి, తెలివైనటువంటి మాటలు పలుకుతున్నావా? పలుకుతున్నప్పుడు ఆ మాటలు అమూల్యమైనటువంటి సొత్తుగా, జ్ఞానముగా చెప్తున్నాడు, అమూల్యమైనదిగా చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. ఇంకా మనము ఆలోచించగలిగితే చాలా సంగతులు దేవుడు అమూల్యమైనది ఏంటో అన్న సంగతులు మనం చాలా ఆలోచించవచ్చు. ఇంకా కీర్తనల గ్రంథంలో కూడా చెప్తాడు చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరవ కీర్తన ఏడవ వచనంలో చెబుతున్నాడు చూడండి. అమూల్యమైన దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం.
దేవా
అమూల్యమైనది ఏంటో మనకు చెప్తున్నాడు అక్కడ.
దేవా
దేవా,
నీ కృప ఎంతో
నీ కృప ఎంతో అమూల్యమైనది.
అమూల్యమైనది. నరులు
ఏమండి, తెలివి నుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు.
దేవా.
దేవుని యొక్క కృప అమూల్యమైనదట. అందుకనే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది.
అమూల్యమైనది.
ఏమండి, తెలివిని అమూల్యమైన సొత్తుగా చెబుతున్నాడు. దేవుని యొక్క కృప అమూల్యమైనదిగా చెప్తున్నాడు. అమూల్యమైంటే విలువైనది, వెల చెల్లించలేనిది అని అర్థం ప్రియమైన వారు. అంటే అమూల్యమైనటువంటివి చాలా ఉన్నాయి భూమి మీద. బంగారము, ముత్యాలు, రతనాలు చాలా ఉన్నాయి అమూల్యమైనవి. వీటన్నిటికంటే కూడా దేవుని యొక్క కృప అమూల్యమైనది అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. చూడండి, ఒక అతనట ఒక ముత్యాన్ని, అమూల్యమైనటువంటి ముత్యాన్ని కనుగొన్నాడట. కనుగొని తనకున్నటువంటి ఆస్తి అంతా, పొలమంతా అమ్మేసి ఆ అమూల్యమైన ముత్యాన్ని కొనటానికి వెళ్ళాడట. యేసు ప్రభు ఈ ఉపమానాన్ని చెప్తున్నాడు. ఈ ఉపమానాన్ని యేసు ప్రభు చెప్తున్నాడు చూడండి. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం చూడండి ఒకసారి. మత్తయి సువార్త పదమూడు అధ్యాయము నలభై ఆరో వచనములో ఈ మాటను దేవుడు చెప్తూ ఉన్నాడు చూడండి ఒకసారి. మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నాడు చూడండి ఒకసారి.
అతడు అతడు
అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగిన అంతయు అమ్మి దానిని కొనును.
అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగిన దంతయు అమ్మి దాని కొనును. మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి
మరియు ఆ చాలు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నలభై ఆరో వచనం చదువుతున్నాం కదా. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని, ఏమండి, ఇది పరలోక రాజ్యము గురించి చెప్తున్నాడు, తన గురించి కూడా చెప్తున్నాడు. ఈ మాట ఎవరు అసలు అమూల్యమైన వారు ఎవరు? పరలోకాన్ని పోలుస్తూ ఆ పరలోకం ఎలాంటిది అన్న విషయాలు చెప్తూ యేసుక్రీస్తు వారు ఇదిగో అసలు అమూల్యమైనటువంటి ముత్యము ఎవరు, అమూల్యమైనటువంటిది ఏంటన్న సంగతిని చెప్తున్నాడు. ఏమండి, అతడు ఏం చేశాడట? అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దానిని కొనును, దానిని కొనును అని చెప్తున్నాడు. అమూల్యమైనది. ఏమండి, ఆలోచించండి. మనం ఇంకా ముందుకు వెళుతున్నప్పుడు, ఈ వాక్యంలో ముందుకు వెళుతున్నప్పుడు మనకు అసలు అమూల్యమైనది ఏంటో మనకు అర్థమవుతుంది. ఏం చేశాడట ఇతడు? తనకు కలిగినదంతా కూడా అమ్మేశాడు. అమ్మేసి ముందుగా ఏం కనుగొన్నాడు? ముత్యాన్ని కనుగొన్నాడు. అది ఎలాంటి ముత్యం అంటే అమూల్యమైన ముత్యం. ఆ ముత్యాన్ని కనుగొని తనకు కలిగినదంతా అమ్మేసి దాన్ని తీసుకెళ్ళి ఆ అమూల్యమైన దానిని కొనటానికి వెళ్ళాడట. యేసు ప్రభు చెబుతున్నాడు. నిజంగా ఆలోచించండి, భూమి మీద మనము విలువైనవి, ఆ అమూల్యమైనవి ఏమేమనుకుంటున్నామంటే బంగారము, ముత్యాలు, రతనాలు విలువైనవి అనుకుంటున్నాం. ఎందుకంటే బైబిల్లో చెప్పబడింది కదా, ప్రకటన గ్రంథంలో కూడా చెప్పబడింది చూడండి. ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చెబుతున్నాడు చూడండి ఒకసారి.
ఆ పట్టణ
ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చెబుతున్నాడు చూడండి.
ఆ పట్టణపు
ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను.
ప్రాకారపు పునాదులు నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది.
ఏమంటున్నాడు? ఆ పట్టణం పరలోక పట్టణాన్ని పోలుస్తూ ఉపమాన రూపంలో చెబుతున్నటువంటి ఆ పట్టణం గురించి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉన్నది ఉండెను అంటున్నాడు. ఆలోచించండి, పరలోక పట్టణం ఎలా ఉందంట? ఆ పునాదులు నానావిధ రత్నాలు. రత్నాలు మనకి కదా, రత్నాలు అంటే చాలా రత్నాలు ఉన్నాయి, తొమ్మిది రత్నాలు ఉన్నాయి. పదవది విలువైనది వజ్రం అంట. అవి రత్నాలు అంటే రాళ్ళు, నీలము, పచ్చ, గోమేదకము ఇలాంటివి ఉన్నాయి కదా. తొమ్మిది రత్నాలు ఉన్నాయి, నవరత్నాలు అంటారు వాటిని కదా. వజ్రము కదా, ఇవన్నీ కూడా రాళ్ళు అయితే విలువైనవి, అమూల్యమైనవి. మనం ముందుగా చదువుకున్న అమూల్యమైనవి ఏమేంటట? బంగారము, ముత్యము, రత్నాలు. ఇవన్నీ కూడా భూమి మీద మనుషులు విలువైనవిగా, అమూల్యమైనవిగా చెప్పబడుతున్నప్పుడు మనం వీటికి విలువిస్తున్నాం. వీటికి మించినది మనకి, వీటికి మించినది అమూల్యమైనటువంటి ఉన్నాయట. అమూల్యమైనవి ఉన్నవి, అమూల్యమైనటువంటి ఉన్నవి. అమూల్యమైనటువంటి ఏమేంటియో ఇక్కడ దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. అమూల్యమైనటువంటి ఏంటి? ముందుగా మనం చెప్పుకున్నాం, దేవుని యొక్క కృప అమూల్యమైనది అని చెప్పుకున్నాం. రెండవదిగా ఇదిగో తెలివి కలిగినటువంటి మాటలు, జ్ఞానం కలిగిన మాటలు చెప్పుతున్నటువంటి పెదవులు అమూల్యమైన, లేకపోతే జ్ఞానము అమూల్యమైనదని చెప్పుకుంటున్నాం. ఇంకా మనం ముందుకు వెళితే దేవుని యొక్క లేఖనాలలో ఉన్నతమైనటువంటి సంగతులు దేవుడు మనతో రోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, చూద్దాం, ఒకసారి చూద్దాం ఏమంటున్నాడు. ఒకసారి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట చూద్దాం ఒకసారి.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత ఆ పరీక్షకు నిలిచినదై ఆ ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఆ ఘనతయు కలుగుటకు కారణమగును.
శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మ- మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
ఏమండి, ఈ ముత్యాల కంటే, రతనాల కంటే, బంగారము కంటే అమూల్యమైనది ఏదన్నా ఉంది అంటే అది ఏంటట? మన విశ్వాసం అంటండి. ఆలోచించండి, భూమి మీద మనం బంగారం అమూల్యమైనది అనుకుంటున్నాం, ముత్యాలు విలువైనవి అనుకుంటున్నాం, అమూల్యమైనవి అనుకుంటున్నాం, రతనాలు అమూల్యమైనవి అనుకుంటున్నాం. కానీ అంతకంటే అమూల్యమైనది దేవుడు చెబుతున్నటువంటిది ఏంటో తెలుసా? అది విశ్వాసం అంటండి. అది విశ్వాసం. అది ఎలాగా అమూల్యమైనదో అన్న సంగతిని చెబుతున్నాడు చూడండి. మరొకసారి మనం చదువుకుందాం. నశించిపోవు సువర్ణము అంటున్నాడు. ఏమండి, సువర్ణము అంటే బంగారము కరగబోసినప్పుడు ఏమైపోతుంది? అది ఒక ద్రవంలాగా ప్రవహిస్తుందండి, ద్రవంలాగా అయిపోతుంది. మరి అంత మాత్రాన ఆ బంగారము అంతటితోటి నశించిపోతుందనా? కాదండి. అదిగో చెబుతున్నాడు, మన విశ్వాసము ఎలాగా పెంపొందిస్తుందో లేకపోతే ఉన్నతంగా మనల్ని నిలబడుతుందన్న సంగతిని చెబుతున్నాడు చూడండి ఒకసారి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. ఏమండి, అమూల్యమైనటువంటి బంగారము అగ్ని చేత పరీక్షించబడుతున్నప్పుడు అది శుద్ధంగా మార్చబడుతుందంట. ఆలోచించండి, ఈ భూమి మీద మనము కూడా చూడండి, మన విశ్వాసము తగ్గిపోకుండా మనము కూడా ఏమైపోతున్నామట? ఈ శోధనల చేత, మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. ఏమండి, మీ అమూల్యమైనటువంటి విశ్వాసము నిలిచి ఉండాలి అంటే ఈ లోకంలో మనకు కొన్ని శోధనలు వస్తున్నాయి. ఆ శోధనలో మనం నిలిచి ఉండాలి. ఏమండి, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు చాలా వస్తాయి ప్రియమైన వాళ్ళ. విశ్వాస జీవితంలో మనకు చాలా వస్తాయి. అందుకనే ఏమంటున్నాడు, ఇది మీరేదో అనుకుంటున్నారు కదా, మీ విశ్వాసం విలువ లేనిది అనుకుంటున్నారు కదా, ముత్యాల కంటే, రతనాల కంటే, బంగారము కంటే విలువైనది. అయితే మీరు శోధింపబడుతున్నారు. ఏమండి, ఇందాక సహోదరి పాట పాడారు కదా, ఏమండి, శత్రువుల చేతిలో చిక్కున్నామంట. ఎక్కడున్నారు శత్రువులు? మనం అనుకుంటున్నాం శత్రువులు ఎక్కడున్నారు చెప్పండి, ఎక్కడున్నారండి? మనం అనుకుంటున్నాం శత్రువు అంటే ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, మన ఇంటి వెనక ఉన్నారు, ఇంటి పక్కన ఉన్నారు అనుకుంటున్నాం. కాదండి, మన ఇంట్లోనే ఉన్నారు శత్రువులు. ఎక్కడున్నారు చెప్పండి? మన ఇంట్లోనే ఉన్నారు ప్రియమైన వాళ్ళారా. ఆలోచించండి. ఇదిగో మన అమూల్యమైనటువంటి విశ్వాసము పోగొట్టకుండా ఉండాలి. ఎందుకో తెలుసా? శోధనలు వస్తాయి మనకి. మీ విశ్వాసం మీరు నమ్మినది ఏమనుకుంటున్నారు?
రతనాల కంటే, వజ్రము కంటే, బంగారము కంటే, ముత్యముల కంటే విలువైనది మీ విశ్వాసం. మీరు ఎలాంటి విశ్వాసం పొందారో తెలుసా? అమూల్యమైన విశ్వాసం పొందారంటున్నాడు పేతురు గారు. చూడండి, మీరు సాదా సీదా విశ్వాసం పొందలేదు, మీరు అమూల్యమైన విలువైనటువంటి విశ్వాసాన్ని మీరు పొందారని చెప్తున్నాడు. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక చూడండి ఒకసారి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనములోనే ఉంది, చూడండి ఒకసారి.
యేసుక్రీస్తు దా దాసుడును
ఆ యేసుక్రీస్తు దాసుడును అపోస్తులునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు ఆ రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయునది.
అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయినది రాయినది.
మా వలన మేము ప్రకటించాము, మేము క్రీస్తును వెంబడించాము, క్రీస్తు ద్వారా పొందుకున్న ఆ మాటలను, అమూల్యమైన మాటలను మేము మీకు వివరించాం. తద్వారా మీరు అమూల్యమైన విశ్వాసమును పొందారు. ఎలాంటి విశ్వాసమో తెలుసా? అమూల్యమైన విశ్వాసం అండి. ఈనాడు అమెరికా దేశంలో కాలిఫోర్నియాలో ఆ సినీ నటులంతా కూడా ఒక ప్రాంతంలో ఉంటారటండి. హాలీవుడ్ ప్రాంతం అంతా కూడా ఉంటారట. ఏమండి, ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ అడవి దగ్గరగా ఉంది కదా, ఆ కారు చిచ్చు వలన ఏమైందంటే అదంతా కూడా తగలబడిపోయింది. ఏమండి, తగలబడిపోతే కొన్ని కోట్ల రూపాయలు నష్టం. ఏమంటున్నారు మనుషులు, లెక్కలు కట్టారు, కొన్ని కోట్లు విలువ, ఇంత నష్టపోయింది అని అంటుంది. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారండి సోషల్ మీడియాలో, న్యూస్లో, కొన్ని కోట్లు నష్టపోయారు అని చెప్తున్నారు. అంటే మనుషులు కట్టుకున్న బంగళాలు, కొనుక్కున్న బంగారము, వారు కూర్చుకున్నటువంటి వజ్రాలు లేదా రతనాలు, ముత్యాలు, ఇవి విలువగా భావిస్తున్నాడు మనిషి. అందుకనే ఒకదానికి ఒక అంచనా వేసాడు. అంతకంటే విలువైన విశ్వాసాన్ని నీకు ఇచ్చాడు. అది నువ్వు ఇదిగో కోట్లలో లెక్కేయటానికి వీలు పడదు, ఏమండి, డాలర్లో లెక్కేయటానికి వీలు పడదు. అది అమూల్యమైనది, నువ్వు లెక్కేయటానికి వీలు కుదరదు.
ఏమండి, అలాగ లెక్కేయటానికి లెక్కలు సరిపోవు దానికి. అలాంటి విశ్వాసం మనము పొందుకున్నాం ప్రియమైన వారలారా. మనం అనుకుంటున్నాం శోధనల చేత, ఇబ్బంది చేత శోధింపబడుతున్నాం, ఏదో స్థితిలో ఉంటున్నాం. ఉంటున్నప్పటికీ మనమేమనుకుంటున్నామంటే ఇదిగో మనం తక్కువ వారం కదా అనుకుంటున్నాం. కానీ మనం పొందిన విశ్వాసం ఎలాంటిదో తెలుసా? అది వెల వెల చెల్లించలేనటువంటిది. ఆలోచించండి ప్రియమైన వారు, అది వెల చెల్లించలేనటువంటిది. ఎంత అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని పొందామో మరొక మాటను మనం చూద్దాం ప్రియమైన వారలారా. ఇంకా యేసు ప్రభు మన కోసం అమూల్యమైనటువంటి రక్తాన్ని కార్చాడు. చూడండి ఒకసారి, అదే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంది చూడండి ఒకసారి.
మరియు అమూల్యమైన రక్తం చేత,
మరియు అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరి.
అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడితిరని మీరెరుగుదురు.
మీరు ఎరుగుదురు. ఏమంటున్నాడు? ఏమండి, మనం ఎలాంటి రక్తం చేత కడగబడ్డామో ఆ దాని గురించి చెప్తున్నాడండి. వెల చెల్లించలేనటువంటిది అమూల్యమైనటువంటి రక్తం చేత కడగబడ్డామంటండి. ఇంతకంటే మనకు ధనం ఇంకెక్కడ ఉంటుంది ప్రియమైన వాళ్ళారా? నీ బంగారం ఏమైపోతుంది ఒకనాడు చూడండి. ఒకనాడు బంగారం మన ఇంటి ఒంటి మీద బంగారం ఉందనుకోండి, ఏమైపోద్ది? ఏమండి, ఎవరో ఒకరు తీసేసుకుంటారా లేదా? మన బంగారం ఏమైతే మనం ఉన్నంతకాలమే మనతో ఉంటుంది. ఆ తరువాత ఎవరొకళ్ళు మన తను చాలించిన తర్వాత ఎవరొకరు దాన్ని తీసుకెళ్తారండి. ఒకవేళ తొమ్మిది రతనాలు ఉంగరం పెట్టుకున్నావు అనుకో, ఏమండి, అది ఎవరొకరు తీసుకుంటారు. నీకు ముత్యాలు ఉన్నాయనుకో, అవి ఎవరొకళ్ళు తీసుకుంటారండి భూమి మీద. నీ విశ్వాసం ముందు చూసావు, అది ఎవ్వరు నీ దగ్గర నుంచి తీసివేయలేరు. నువ్వు ప్రభు రక్తంలో కడగబడ్డావు కదా, నిన్ను అమూల్యంగా దేవుడు మార్చాడు కదా, ఇక అక్కడి నుంచి నిన్ను ఎవరు పక్కకి జరపరండి. దేవుడు ఉన్నతమైనటువంటి తన కృపను మన మీద చూపి యేసుక్రీస్తు వారిని అమూల్యమైన వాడిగా మన కోసం అనుగ్రహించాడు. తన అమూల్యమైనటువంటి రక్తము చేత మనల్ని కడిగి ఇదిగో అమూల్యమైనటువంటి విశ్వాసము పొందేవారిగా మనల్ని చేశాడు. చివరికి మాట చూడండి ప్రియమైన వారారా, చూడండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట ఉంది చూడండి.
విశ్వసించుచున్న మీకు
విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.
ఆయన అమూల్యమైన వాడు.
ఎవరట? మీరు విశ్వసిస్తున్నారు కదా క్రీస్తుని, విశ్వసిస్తున్న మీరు ఆయన మనకు ఎలాగ ఉన్నాడంటే ఆయన అమూల్యమైన వాడుగా ఉన్నాడు కదా. ఇందాక నేను ఒక మాట చదివించాను, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఒక అతనట ఒక ముత్యాన్ని కనుగొన్నాడట. ఏమండి, అమూల్యమైనటువంటి ముత్యాన్ని కనుగొని ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పండి?
తనకున్నదా తనకున్నదంతా అమ్మివేసి
ఏమండి, ఒక అమూల్యమైనటువంటి ముత్యాన్ని కనుగొన్నాడు. కనుగొని తన కలిగినదంతా కూడా అమ్మేశాడట. అమ్మేసి ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పండి? ఏమండి, పోయి ఆ అమూల్యమైనటువంటి ముత్యాన్ని కనుగొన్నాడు. ఆ అమూల్యమైన ముత్యం ఎవరు అనుకుంటున్నారు? ఇక్కడ చెప్తున్నాడు చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు చూడండి ఒకసారి చూడండి, ఏమంటున్నాడు చదివాం కదా ఇప్పుడు. పంతొమ్మిదో ఏడవ వచనం, రెండు ఏడు వచనం చూడండి ఒకసారి.
విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.
ఆ ఆ విశ్వసించుతున్నాం మీకు ఆయన అమూల్యమైన వాడు.
ఆయన అమూల్యమైన వాడు.
మీరు విశ్వాసం ఉంచారు కదా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అమూల్యమైనటువంటి ముత్యం, అమూల్యమైనటువంటి వజ్రం, అమూల్యమైనటువంటి రత్నం, అమూల్యమైనటువంటి బంగారం. ప్రియమైన వారారా, ఈ లోకములో ఉన్నటువంటి బంగారం మీద లేదా రత్నాల మీద, ముత్యాల మీద మన మనసు ఉంచినా పర్వాలేదండి. ఈ లోకంలో కావాలి మనకి, ఉన్నతులుగా ఉండాలి. కానీ అంతకంటే అమూల్యమైనటువంటి రత్నము కంటే కదా, బంగారము కంటే, ముత్యాల కంటే విలువైన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, తన అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తము ద్వారా మనల్ని శుద్ధిపరిచి మనల్ని కూడా అమూల్యమైన వారిగా మార్చి ఏం చేశాడు ప్రభు? ఏం చేశాడు? అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని మనకి ఇచ్చాడు. ప్రియమైన వారారా, దేవుని యొక్క కృప ఎంతో అమూల్యమైనది. ఆ జ్ఞానాన్ని వివరిస్తున్నాడు కదా, ఆ పెదవులు ఎంతో అమూల్యమైనవి, ఆ జ్ఞానం ఎంతో అమూల్యమైనది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అమూల్యమైన అనేక ముత్యాల కంటే, రతనాల కంటే, బంగారము కంటే విలువైనటువంటి ఆ అమూల్యమైన వారు ఎవరు చెప్పండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన వారారా, అందుకనే తన ఉన్నతమైనటువంటి ఆ అమూల్యమైన రక్తాన్ని కార్చి మనల్ని కూడా అమూల్యమైన వారిగా మార్చాడు. ప్రియమైన వారారా, మనము ఈ శోధనలు, ఈ అమూల్యమైన విశ్వాసం పొందిన మనము అనేకమైనటువంటి హింసలు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు వచ్చినప్పటికీ మనమేం చేయాలంటే ఈ శోధనలో నుంచి నిలబడిన ఎడల మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అమూల్యమైన వాడు ఉన్నాడు గనుక మనము దిగులు చెందాల్సిన అవసరము లేదని ప్రభు పేట మనం చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన వారు, మహాగణుడ, పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, అమూల్యమైనటువంటి నా తండ్రి నాయన ఉన్నది భూమి మీద అంటే అది ఏదో కాదు ప్రభా, బంగారము, ముత్యములు, రతనాలు కాదు కానీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అమూల్యమైన వారు ప్రభా. నా తండ్రి అమూల్యమైన రక్తాన్ని కార్చి మమ్మలను నా తండ్రి అమూల్యమైనటువంటి విశ్వాసము పొందేవారిగా మమ్మలను కూడా నా తండ్రి ముత్యములుగా మార్చినటువంటి ప్రభు నా తండ్రి నాయన, ఒక వ్యక్తి ఇదిగో ఆ ముత్యమును విలువైనటువంటి అమూల్యమైనటువంటి ముత్యాన్ని కనుగొని తనకు కలిగినదంతా అమ్మివేసి నా తండ్రి ఇదిగో నా తండ్రి ఆ అమూల్యమైన దానిని కొన్నాడట. అలాగనే ఇదిగో నా తండ్రి మాకు ఏదున్నా లేకపోయినా నా తండ్రి ఒకవేళ అమూల్యమైనటువంటి క్రీస్తును మేము చేర్చుకోవటానికి ముందుకు కొనసాగించండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభా. నీ ఉన్నతమైనటువంటి సంగతులు నా తండ్రి మాతో నా తండ్రి మాట్లాడినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా తండ్రి ఈ మనవులు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటూ మీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.